Hi, welcome back to my channel Kavitha-IndiatoJapan. నేను ఈ వీడియోలో జపాన్లో 1000 యెన్కి, that means 560 rupees or 570 రూపీస్కి మనము ఏం కొనగలుగుతామో నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. సో వెళ్దాం పదండి. హాయ్, ఇప్పుడు నేను 1000 జపనీస్ యెన్ అంటే ఈ రోజు రేట్ ప్రకారం మన ఇండియన్ కరెన్సీ వచ్చేసి 560 రూపీస్. ఈ 1000 యెన్తో నేను ఏమేమి కొనవచ్చో మీకు చూపిస్తాను. Come let's go.
నేనైతే వచ్చేసిన రాము మార్ట్కి. దీని పేరే రాము మార్ట్ అనమాట. కొన్ని వస్తువులు ఎట్లాగో తీసుకోవాలి కాబట్టి నేను ఒక చేయితో కెమెరా పట్టుకొని ఇంకో చేయితో మోయలేనని నేను కార్ట్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఇది చిన్న షాప్ కాబట్టి రెండే కార్ట్స్ ఉంటాయి. అది యూజువల్లీ నేనైతే అసలు వాడనే వాడను, కానీ ఈరోజైతే నాకు పెరుగు అవసరం. ఇదంతా పెరుగు సెక్షన్ అనమాట. కర్డ్ చూడండి ఎన్ని ఫ్లేవర్డ్ కర్డ్స్ ఉంటాయో. ఇదేమో 4 ప్యాక్ అనమాట. వీళ్ళు ఇక్కడ డెజర్ట్ లాగా తింటారు కదా పెరుగు, లైక్ ఫ్లేవర్డ్ కర్డ్ తింటారు. ప్లెయిన్ అయితే తింటారని తెలుసు కానీ వాళ్ళకి అది యాక్చువల్గా నాకైతే ఐడియా లేదు ఎలా తింటారో. నేనైతే ప్లెయినే తీసుకుంటాను. ఫ్లేవర్డ్ కర్డ్ నాకు అంత నచ్చదు. అండ్ సమ్టైమ్స్ ఎప్పుడైనా తినాలనుకుంటే తీసుకుంటాను అంతే. ఎగ్స్ చూడండి, బ్రౌన్ కలర్ ఎగ్స్ వచ్చేసేమో సెట్ ఎగ్స్ మామూలుగా సెట్ ఆఫ్ 10 ఉంటాయి. దాంట్లో అదేమో 298 అంట. కింద ఏమో ఇది కొంచెం పెద్ద సైజు, ఇది వచ్చేసి 238 అంట. అండ్ ఇది వచ్చేసి 198 అంట. నేను ఎప్పుడు యూజువల్లీ ఇదే తీసుకుంటాను. కొన్నిసార్లు ఇక్కడ ఎగ్ షార్టేజ్ కూడా అవుతుంది, ఎగ్స్ షార్టేజ్. అట్లాంటి టైంలో అయితే ఈ 198 యెన్ వచ్చేసి 250, 260, 280 వరకు కూడా ఉంది. అండ్ మిల్క్ దగ్గరకు వచ్చిన ఇవి చాలా different type of milks, అంటే వేరే వేరే బ్రాండ్స్. ఈ మిల్క్ వెనకాల మనకి అదేంటి దాంట్లో క్రీమ్ థిక్నెస్ ఎంత ఉంటుందో రాసి ఉంటుంది అనమాట. అంటే అది స్కిమ్డ్ మిల్కా, స్లిమ్ మిల్కా, అది హోల్ మిల్క్ అని రాసి ఉంటుంది. నేనైతే రెడ్ కలర్దే తీసుకుంటాను. అయితే మిల్క్ తీసుకున్నప్పుడల్లా నేను డేట్స్ చెక్ చేస్తాను అనమాట. ఇప్పుడు నేను చేసేది అదే. ఇక్కడ అక్కడ రాసుంది చూడండి, 2024 ఆగస్ట్ 29th వరకు ఉంది. సో ఓకే, ఈజీగా నాకు ఒక 1 వీక్ వచ్చేస్తుంది. అది 1 వీక్ కాకపోయినా అట్లీస్ట్ ఒక 4 డేస్ అన్నా అట్లా వస్తుంది, 4 to 5 days. ఇది వచ్చేసి ఆల్కహాల్ సెక్షన్కి ముందు ఈ ర్యాక్ ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ మనకి క్యాష్యూస్ కానీ అన్నీ రోస్టెడే ఉంటాయి. లైక్ క్యాష్యూస్ కానీ, అంటే దాన్ని ఏమంటారు, మన ఆల్కహాల్తో పాటు మంచింగ్ చేయడానికి అనుకుంటా ఇవన్నీ. సో నేనైతే ఇక్కడ పెద్ద తీసుకునేటివి ఏం లేదు. పీనట్స్ ఒకటి తీసుకుంటాను, ఎందుకంటే నాకు చట్నీకి ఈజీ అవుతుంది. రోస్టెడే ఉంటాయి కాబట్టి నేను డైరెక్ట్గా తీసుకొచ్చి నేను మామూలుగా మిక్సీ చేసేసుకోవటమే. నాకు మళ్ళీ వేయించుకునే పని లేదు. కాకపోతే ఇప్పుడు స్కిన్ లేని పీనట్స్ కూడా ఉంటాయి లైక్ ఇట్లా, కానీ కొంచెం పెద్ద ప్యాకెట్, నాకు ఇది అవసరం లేదు. 298 యెన్ అంట. సో నేను చిన్న ప్యాకెటే తీసుకుంటాను.
298 యెన్. అయితే <clears throat> ఇట్లా ఇలాంటి ఒక ప్యాకెట్ తీసుకొని ఇంటికి తీసుకొచ్చేసుకొని నాకు ఎప్పుడైనా చట్నీ చేసుకోవాలి ఇది ఎందుకన్నా అన్నప్పుడు నేను ఇన్‌స్టంట్‌గా వాడేసుకుంటాననమాట. అసలు ఎంత టైం సేవ్ అయితదో ఇట్లా ఉంటే. ఒక చిన్న ప్లేస్‌లోనే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి మనకు చూడండి. నాకు ఇది 98 పడింది. 98 యెన్ పడింది. ఇంకా మనకిక్కడ ఏంటిది రెడీ టు ఈట్ ఫుడ్స్ ఇట్లా చాలా ఉంటాయన్నమాట. అసలు ఇప్పుడైతే నేను మధ్యాహ్నం 1:30, 2:00 ఆ టైంకి వెళ్ళినాను కాబట్టి చాలా తక్కువున్నాయి. లేకపోతే మాత్రం ఎవ్రీ డే ఫ్రెష్ స్టాక్ వస్తూనే ఉంటది. అది చూడండి అట్లా ఖాళీ ఖాళీ అసలు ఉండనే ఉండదు. కింద అన్ని ఇన్‌స్టంట్ నూడిల్స్. ఇవన్నీ వచ్చేసి ఫిష్ గానీ, పోర్క్ గానీ, కట్లెట్స్ అన్నమాట. ఇక్కడొచ్చేసి ఈ వెజిటబుల్ ఇది ఎంత 100 యెన్ సంథింగ్ ఎంతో 105 యెన్ పడుతది మనకిది. నేను ఒక్కొక్కసారి ఫ్రైడ్ రైస్ చేసుకోవాలనుకోండి, డైరెక్ట్‌గా ఇది తెచ్చుకొని మామూలుగా ఇది డైరెక్ట్‌గా వేసేసుకొని నేను వాడేస్తాననమాట. స్పెసిఫిక్‌గా మళ్ళీ వెజిటబుల్స్ కట్ చేసుకునే అవసరం ఉండదు. అది ఎప్పుడన్నా నేను ఫ్రైడ్ రైస్ చేసుకోవాలి అనుకుంటే చేసుకుంటాను. ఇదొచ్చేసి జపనీస్ ఆమ్లెట్. టేస్ట్ అయితే నేనెప్పుడు చేయలేదు. స్వీట్‌గా ఉంటదని విన్నా గానీ నిజంగా నాకు తెలీదు. నేనెప్పుడు తినలేదు. ఎందుకంటే నేను ఇంట్లోనే ఆమ్లెట్ చేసుకొని తినేస్తాను గదా! అదొక్కటి. ఇట్లా కనిపిస్తది కానీ అక్కడ పింక్ పింక్ కనబడుతుందా? అది పోర్క్ అనమాట. <chuckles> అందుకని ఏ ఫుడ్స్ తినాలన్నా చాలా ఆలోచించి తినాలి. ఎందుకంటే నేను పోర్క్ అండ్ బీఫ్ తినను గదా! సో ఇవన్నీ ఇన్‌స్టంట్ ఇన్‌స్టంట్ ఫుడ్సే అనమాట. అంటే రెడీ టు ఈట్ ఫుడ్సే అనమాట. చాలా వెరైటీస్ ఉంటాయి. అసలు ఆఫ్టర్‌నూన్ మార్నింగ్ 11:30కి వాళ్ళకి లంచ్ టైమింగ్ అనమాట ఇక్కడ. యూజువల్లీ అందరూ ఆ టైం తింటారు. 12:00 నుంచి 1:00 మాత్రం వాళ్ళకి లంచ్. సో, ఆ టైంలో చాలా మందొచ్చేస్తారు. ఒక్కసారే వచ్చేసి మొత్తం ఆల్మోస్ట్ ఈ బెంతో సెక్షన్ అంతా ఖాళీ అయిపోతది. ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రైడ్ చికెన్ అని, లేకపోతే ఏంటి దీన్నేమంటారో మర్చిపోయా. దాని తర్వాత మన సూషి అని చాలా వెరైటీస్ ఉంటాయి. ఒనిగిరి అని. అదొచ్చేసి అదేంటి పోర్క్ ఉంటది దాంట్లో శాండ్‌విచ్ లాగా. నాకు వాటర్ కావాలి. సో, వాటర్ తీసుకుందాము. తీసుకుంటాను గానీ మళ్ళీ ఇంటి వరకు మోసుకొని వెళ్ళడం ఒక పెద్ద బాధ. ఎందుకంటే నేను ఏదైనా సైకిల్ వాడతాను గదా ఇక్కడ. ఇక్కడ మనకి రైస్ కూడా చీప్ పడతది షాప్‌లో మనకి. రైస్ తక్కువుంటది. అదే ఇదే క్వాలిటీ మనం వేరే షాప్స్‌లో చూసామనుకో ప్రైస్ ఎక్కువుంటదనమాట. అదొకటి. దాని తర్వాత వచ్చేసి వ్రాప్స్, ఇదొచ్చేసి డిష్ వాష్ లిక్విడ్. చూద్దాము ఏం జరుగుతదో ఇక్కడ. ఇవన్నీ వచ్చేసి మన టీ గానీ, tea, coffee, instant tea, coffee. ఇదంతా వచ్చేసి బ్రెడ్ సెక్షన్ అనమాట. చిన్న షాప్ అయితే చిన్నగానే ఉంటది. ఒక మినీ చిన్న సూపర్ మార్కెట్‌లా ఉంటది. కాకపోతే మనకి ఒక ఇంటికి కావాల్సిన సామాన్లన్నీ దొరుకుతాయి. కానీ ఇండియన్స్‌కి మాత్రం కాదు. Because మనకి ఇంకా మసాలాలు అవన్నీ ఇంకా చాలా కావాలి కదా! అది చూడండి వాళ్ళ అరేంజ్‌మెంట్ కూడా ఎట్లుంటదో. కింద బాటిల్స్ పెట్టి దానిపైన కవర్‌కి కూడా నేను మళ్ళీ 3 యెన్ ఇచ్చిన.
1000 యెన్ పే చేస్తే నాకు మిగిలినది 10 యెన్ మాత్రమే. అవి తీసుకొని నేను బయటికి వచ్చి అమ్మ ఈ సైకిల్ మీద ఎట్లా పెట్టాలని ఆలోచిస్తుంటే అనుకున్నా, సరే వాటర్ సపరేట్గా పెట్టేసి అది సపరేట్ ఐరా సీట్ ఒక్కొక్కసారి ఇట్లా వాడతా నేను, ఎందుకంటే ఓన్లీ దాంట్లో అయితే పట్టదు కదా.
ありがとうござ います。
ఇదే మనకి.
హాయ్. సో నేను ఇంటికి వచ్చేసినాను ఇప్పుడు. సో మీకు నేను ఏం కొన్నాను, నాకు ఒక్కొక్క దానికి ఎంత పడింది, మన ఇండియాతో కంపేర్ చేస్తే మనకి తక్కువ పడిందా ఎక్కువ పడిందా నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి నేను ఈ వాటర్ దగ్గర చూపిస్తాను. నేను వాటర్ బయట నుంచి కొనుక్కుంటాను, అపార్ట్మెంట్ వాటర్ తాగను అనమాట. ఎందుకంటే ఇది ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి. ఒకసారి ఏదో నాకు అదేంటి పైప్స్ది రస్ట్ ఉంటుంది కదా, అది కనిపించింది అనమాట ఒక బౌల్లో వాటర్ పట్టినప్పుడు. సో అప్పటి నుంచి నేను ఆ వాటర్ తాగట్లేదు, నేను బయట నుంచి తెచ్చుకుంటే. ఇంకా ఐరా ఉంది కదా, ఐరా కోసం అయితే నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వను. సో అందుకోసమే నేను బయట నుంచే వాటర్ తెచ్చుకుంటున్నాను. సో నేను కూడా అదే తాగుతాను అనమాట. ఇంతకుముందు అయితే తాగేదాన్ని, బట్ కింద నుంచి కూడా పట్టుకోవచ్చు అని చెప్తున్నారు. కింద ఒక దగ్గర మినరల్ వాటర్ వస్తుంది, వేరే చాలామంది పట్టుకుంటారు కానీ ఒక్కసారి నేను చూసిన తర్వాత I don't trust అనమాట. సో అప్పటి నుంచి నేను ఇంకా ఈ వాటర్ తాగుతున్నాను. సో ఇది వచ్చేసి 2 litres bottle mineral water. ఇది వచ్చేసి 60 రూపీస్ పడుతుంది మనకి. అంటే నాకు జపనీస్ కరెన్సీలో వచ్చేసి 52 యెన్ ఒక బాటిల్. అంటే నేను 2 బాటిల్స్ కొన్నాను, అంటే 4 లీటర్స్ కొన్నాను. 4 లీటర్స్ కొన్నందుకు నాకు మాత్రం 104 యెన్ అయిందనమాట. సో నాకు 60 రూపీస్ పడింది 4 లీటర్స్కి. 60 రూపీస్ 4 లీటర్స్కి అంటే 1 లీటర్కి 15 రూపీస్ పడింది కదా. సో మన దగ్గర 1 లీటర్ ఎంత ఉందో నాకు ఐడియా లేదు, 20 రూపీస్ అనుకుంటా నాకు తెలిసి కిన్లే అయితే. సో ఇది so okay cheap. And next వచ్చేసి మిల్క్. నేను ఈ మిల్కే వాడతాను. ఇది కొంచెము మనము బాయిల్ చేస్తే చాలా చిక్కగా ఉంటుంది అనమాట. సో కాఫీ చేసుకున్న టీ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. నేను అసలు కాఫీ టీలో కాంప్రమైజ్ అవ్వను, ఎంత థిక్గా ఉంటే నాకు అంత ఇష్టం. సో నేను ఈ మిల్క్ వాడతాను. అప్పుడప్పుడు ఐరాక్ కూడా ఇదే మిల్క్ యూస్ చేస్తాను, సేఫ్ అనమాట. సో నేను మిల్క్ కొనేటప్పుడు ఇట్లా ఇక్కడ డేట్ చూసి కొంటాను, ఇక్కడ డేట్ రాసి ఉంటుంది. సో నేను డేట్ చూసి కొంటాను అనమాట. సో అందుకే వెనకాల నుంచి ఎత్తుక్కుంటాను, ఇందాక మీకు వీడియోలో చూపించినట్టు. ఇది వచ్చేసి 1 లీటర్ నాకు 149 అంటే 150 రూపీస్ పడింది ఒక్క లీటర్ మిల్క్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డిష్ వాష్ లిక్విడ్ అనమాట. ఈ డిష్ వాష్ లిక్విడ్ వచ్చేసి దీని ఎంత, దీని 240 ml అంట. ఇది కొంచెం బాగా క్లీన్ చేసినట్టు అనిపిస్తుంది నాకు. చిన్నదే, నేను నెలకి ఒక 2 వాడతానేమో, 2 వాడతానేమో ఈజీగా, 2 or 3 వాడతానేమో. సో నాకు 240 ml ఇది ఒకటి. అండ్ ఇది మనకి 74 రూపీస్ పడినట్టు అనమాట.
అండ్ వచ్చేసి ఎగ్స్. ఎగ్స్ అయితే ఇక్కడ ఎక్కువ వెజిటేబుల్స్ దొరకవు మన ఇండియాలో దొరికినట్టు. సో నేను కొంచెం కొంచెం కాంప్రమైజ్ అవ్వను. నాకు మీట్ తినడం అయితే అంత అంత నచ్చదు. చికెన్ అంటే చాలా చాలా రేర్గా తింటాను. కాకపోతే ఎగ్స్ మాత్రం నేను అసలు కాంప్రమైజ్ అవ్వను. Because protein intake చాలా ఇంపార్టెంట్ కదా, నేను అసలు కాంప్రమైజ్ అవ్వను. సో కొంటే కూడా ఇట్లా ప్యాక్ 10 ప్యాకే దొరుకుతుంది మనకి ఎక్కడైనా. సో నేను 10 ప్యాక్ కొంటాను. ఇది నాకు 106 రూపీస్ పడింది 10 ఎగ్స్కి. అంటే ఒక్క ఎగ్కి ఎంత పడిందో మీరు 10 రూపీస్ అట్లా పడి ఉంటుంది కదా, 10 or 12 rupees అట్లా పడి ఉంటుంది కదా ఒక ఎగ్కి, ఇంచుమించు చెప్తున్నా. సో నాకు 106 రూపీస్ పడింది అనమాట ఈ ఒక్కటి. అండ్ వచ్చేసి నెక్స్ట్ పెరుగు, plain yogurt. Plain yogurt flavoured yogurt ఉంటుంది కానీ నాకైతే అలవాటు లేదు ఫ్లేవర్డ్ యోగర్ట్ తినడము. సో ప్లెయిన్ యోగర్ట్ మాత్రం నేను లైక్ మజ్జిగ చేసి, సమ్మర్ అయితే మజ్జిగ చేసుకోవడము, లేకపోతే పెరుగన్నం తినటము, లేకపోతే ఐరాకి ఎప్పుడన్నా ఏమన్నా చేస్తే ఐరాకి తినిపించడము చేస్తాను. ఐరా ఎక్కువ తినదు, బట్ స్టిల్ నేను తింటాను కదా. సో ఎప్పుడు నా దగ్గర పెరుగు స్టాక్ ఉంటుంది. ఎందుకంటే ఇన్ కేస్ ఒక్కొక్కసారి నేను బిజీ అయిపోయినాను అనుకో, నాకు టైం లేకపోతే కర్రీ అట్లా కుక్ చేసుకోవడానికి నేను పెరుగుతో తినేస్తాను. సో నాకు ఈ పెరుగు 85 రూపీస్ పడింది. ఇది వచ్చేసి 400 గ్రామ్స్ అనమాట. 85 రూపీస్. మన దగ్గర 85 రూపీస్కి ఎంత కర్డ్ వస్తుందో మీకు తెలిసిన కమెంట్ చేయండి. అండ్ వచ్చేసి పీనట్స్, మీకు చూపించిన కదా పీనట్స్. పీనట్స్ అయిపోయినాయి నా దగ్గర. సో పీనట్స్ అయిపోయినాయి కాబట్టి ఎప్పుడైనా ఇన్స్టెంట్గా చట్నీ చేసుకోవాలి అంటే నేను ఇట్లా ఈ రోస్టెడ్ పీనట్స్ వాడతాను అనమాట. ఇవి మీకు ఇందాక చూపించినట్టు స్కిన్ లేకుండా దొరుకుతాయి కదా, నేనైతే స్కిన్ లేకుండా తెచ్చుకున్నాను. యాక్చువల్లీ ఇది ఇట్లా నార్మల్గా తినేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే చట్నీ చేసుకోవాలి కాబట్టి నేను ఈ రోస్టెడ్ పీనట్సే వాడతాను. నేను మామూలుగా మన పీనట్స్ ఆర్డర్ చేసుకొని మళ్ళీ దాన్ని నేను ఫ్రై చేసి చేసుకుని నాకు అంత టైం ఉండదు. సో నేను ఇట్లా తినేస్తాను అనమాట. ఇది వచ్చేసి నాకు ఎన్ని గ్రామ్స్ అంటే 130 గ్రామ్స్. ఇది నాకు వచ్చేసి 52 రూపీస్ పడింది. ఇది ఆల్ ఓవర్గా వచ్చేసి నేను ఇది 570, లైక్ 570 రూపీస్ పడినట్టు నాకు ఇవన్నిటికి. సో నేను మీకు బిల్ చూపిస్తాను. నేను 1000 యెన్ తీసుకెళ్ళినా కదా, ఇదో బిల్లు. 1000 యెన్ తీసుకెళ్తే నాకు మిగిలింది జస్ట్ 10 యెన్ అనమాట. ఇంకోటి వచ్చేసి దీనికి ఒక కవర్ తీసుకున్నాను కదా, ఆ కవర్కి కూడా నాకు 3 యెన్ పడింది. సో మొత్తానికి నాకు 10 యెన్ మిగిలింది. ఒక 1000 యెన్ తీసుకెళ్తే మనకు వచ్చే వస్తువులు ఇవి. సో ఇందులో నేను మీకు చాలా చూపించలేదు. ఇన్కేస్ నేను చికెన్ తెచ్చుకుంటే నాకు ఎంత అవుతుంది, నేను వెజిటేబుల్స్ తెచ్చుకుంటే నాకు ఎంత అవుతుంది. వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ వీడియో మాత్రం డెఫినెట్గా నేను నెక్స్ట్ టైం చేస్తాను. కాకపోతే ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నాకు కమెంట్లో అడగండి. సో నాకు కుదిరితే కనుక మాత్రం నేను డెఫినెట్గా మీకు వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ జపాన్కి వచ్చే వాళ్ళకి, లైక్ స్టూడెంట్స్కి కానీ, యూజువలీ స్టూడెంట్స్కి బాగా హెల్ప్ అవుతుంది నేను అనుకుంటున్నా. Because office work పైన వచ్చే వాళ్ళకైతే ఫైనాన్షియల్గా అంత ప్రాబ్లం ఉండదు. కాకపోతే స్టూడెంట్స్కి మాత్రం చాలా ప్రాబ్లం ఉంటుంది కదా. So they have to manage their studies as well as finances కూడా. సో అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను.
ఇది ఒకాయమ ప్రిఫెక్చర్, నేను ఒకాయమ ప్రిఫెక్చర్లో ఉంటాను కాబట్టి నాకు ఈ ప్రైజెస్ పడింది. కాకపోతే ఇవే వస్తువులు నేను ఇంకా వేరే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు లాసన్ చూపించాను, 7-Eleven చూపించాను కదా ఇంతకుముందు. అట్లాంటి ప్లేసెస్లో, అట్లాంటి షాప్స్లో కొంటే చాలా కాస్ట్లీ పడుతుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఈ వాటర్ బాటిల్, ఇది 2 లీటర్స్ నాకు 30 రూపీస్ పడినట్టు కదా 2 లీటర్స్. కాకపోతే ఇదే 2 లీటర్ బాటిల్ ఇన్ కేస్ నేను మీకు 7-Elevenలో చూపించాను అనుకోండి, ఒక్క బాటిల్కి 100 యెన్ అట్లా పడుతుంది. అంటే that means 57 rupees to 60 rupees పడుతుంది అనమాట ఒక్క బాటిల్, అంటే 2 లీటర్స్ బాటిల్. అంటే మీరు ఇమాజిన్ చెయ్యొచ్చు, కాస్ట్లీ ఉంటుంది. ఇప్పుడు ఇదే కర్డ్ సేమ్, ఇప్పుడు మేజీ కంపెనీ అంటే చాలా మంచి కంపెనీ అనమాట. సో ఇదే కర్డ్ ఇన్ కేస్ నేను ఇప్పుడు అట్లాంటి షాప్లో తీసుకున్నాను అనుకో, ఇక్కడ మనకి చాలా చీప్ పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా నాకు ఒక 1000 యెన్, 907, 990 యెన్ అయింది కదా. కానీ అదే నేను ఆ షాప్స్లో తీసుకున్నాను అనుకోండి, నాకు ఇంకొక కొంచెం ఎక్కువనే పడుతుంది. నాకు నిజంగా యాక్చువల్గా అంత ఐడియా లేదు, కాకపోతే చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అట్లీస్ట్ నాకు ఇవన్నిటికీ ఒక 1300-1400 అన్న ఈజీగా అవుతుంది అనమాట. అదే అనమాట. సో స్టే ట్యూన్. ఇంకా మీకు ఏమైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా నాకు కమెంట్ చేసి నన్ను అడగండి. లేకపోతే నా డిస్క్రిప్షన్లో నా ఈమెయిల్ ఐడి ఉంది, you can directly get in touch with me. Thank you. See you in the next video. Bye.